ఏది చూపిస్తున్నా కదా, మీరు తొందర తొందరగా బుక్ చేసేసుకోండి.
అవును.
ఎందుకంటే ఈరోజే వచ్చినాయి మోడల్స్, మళ్ళా వీడియో అప్లోడ్ అయిపోతే ఫటాఫట్ సేల్ అయిపోతుంది మోడల్స్.
సార్, కొత్త కొత్త రకాలు తీసుకొచ్చారు వాళ్ళు.
ఇది మీనా బార్డర్ మొత్తం పైఠానీ బార్డర్ మొత్తం కొత్త రకాలు ఉన్నాయి. ఈ ఐటమ్ ఈ రోజే వచ్చినాయి మీకు. ఐటమ్ the look చూడండి ఎట్లా ఉంది, మొత్తం హెవీ క్వాలిటీ ఐటమ్ బనారస్లో చూడండి మీరు.
లేటెస్ట్ డిజైన్ ఉంది. వావ్, చూడండి,
చూడండి హెవీ క్వాలిటీ ఐటమ్ ఉంది. మస్కి వర్క్ అంటారు దీనికి.
స్వరోస్కి వరకు. ఓహో,
సిరోస్కి వర్క్లో జీరో స్టోన్స్ వస్తాయి, చూడవచ్చు మీరు మంచిగా.
హెవీ ఐటమ్ ఉంది చాలా.
చాలా heavy item, showroom concept item ఉన్నాయండి.
ఓకే,
దీని బ్లౌజ్కి కూడా ఇట్లా మంచిగా హ్యాండ్స్కి స్టోన్స్ వస్తుంది. దీని దుపట్టా కూడా ఒకసారి చూపిస్తాం మీకు చూడండి. ఇది కూడా బనారస్ దుపట్టానే ఇది చూడండి, మంచిగా బ్లౌజ్ వస్తుంది.
చూడండి,
బ్లౌజ్కి కూడా ఇట్లా దీనిది ఉన్నాయి బ్లౌజ్ అయితే.
చిన్నపిల్లలు. అవును,
దీన్ని కూడా బార్డర్ కలర్ ఎట్లా వచ్చింది అట్లనే వస్తుందండి.
అచ్చా,
జస్ట్ ఒకటి శాంపుల్ చూపిస్తున్నా, ఏదో చేతికి వచ్చింది మీకు. పెద్ద లెంగాలు ఉన్నాయి, ఫ్రీ సైజ్,
పెద్దవాళ్ళు.
కలంకారీ మోడల్ అండి.
ఓకే
డిజైన్ చూడండి మీరు ఎట్లా ఉంది. దీనిలో అయితే ఎప్పుడు వీక్లీ వీక్లీ డిజైన్ చేంజ్ అయితేనే ఉంటాయి మా దగ్గర. ఇది గాగరాస్ అయితే మీరు ఎన్ని అన్ని అమ్మినా అంటే వేలో పీసెస్ అమ్మేసినా నేను ఇది ఐటమ్స్.
ఓకే, చూడండి,
ఐటమ్ ఇప్పుడు చాలా ట్రెండింగ్ ఉన్నాయి.
చాలా బాగుంది ఐటమ్.
ఇది క్వాలిటీ కూడా చేతిలో పట్టుకొని చూస్తే తెలుస్తాయి నీకు ఎట్లా ఉంటుంది. పెద్ద గేర్ ఉంటుంది. ఇలా కలర్ మ్యాచింగ్ కూడా చూడవచ్చు మీరు. ఇట్లా ఇట్లా ఫైవ్ పీస్ బండల్ వస్తుంది. ఇది కూడా సైజ్ వస్తాయి మీకు thirty four thirty eight.
Thirty five. Hi friends, welcome to my channel. ఈరోజు వచ్చినామండి ఏఎం సారీస్కి. ఏఎం సారీస్ వచ్చేసి హైదరాబాద్ మదీనా మార్కెట్ ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసి హాఫ్ సారీస్ అంటే చాలా చాలా మంచిగా ఉంటుందండి, ఎందుకంటే హోల్సేల్ ప్రైస్లో తక్కువ ప్రైస్లో ఇస్తారండి. సో ఇవాళ కూడా స్పెషల్ ఆఫర్ ప్రైస్లో మంచి రకాలు తీసుకొచ్చారు సార్. సార్ ఒకసారి అరిబార్తో మాట్లాడదాం. సార్ ఎలా ఉన్నారు, బాగున్నారా?
బాగున్నారండి, మీరు బాగున్నారా?
ఓకే అండి.
మా పాత కస్టమర్స్ అయితే అందరికీ తెలుసండి, A M Saree Center, New Madina Complex, Madina Market, హైదరాబాద్లో ఉంది. కొత్త కస్టమర్ కోసం చెప్తున్నా, హైకోర్టు రోడ్ కాడ ఒక భారత్ పెట్రోల్ పంప్ ఉంటుంది. అక్కడ వచ్చి నాకు కాల్ చేస్తే చాలు, బాబుకి పంపిస్తాం. మా దగ్గర చీరలు అండ్ హాఫ్ శారీస్ దొరుకుతాయి, శారీస్ అండ్ హాఫ్ శారీస్ దొరుకుతాయి. ఇప్పుడు అది ఆషాఢం వస్తున్నాయి, ఆషాఢం ఆఫర్లో ఇచ్చేస్తున్నా మీకు హాఫ్ శారీస్ మొత్తం. చాలా మంచి అంటే మంచి వెరైటీస్ ఉన్నాయి మా దగ్గర. ఎన్ని రకాలు ఉంటాయి, ఇప్పుడు కొన్ని రకాలు చూపిస్తున్నా, మీరు చూడండి.
ఓకే,
సరే, ఇది ఒకటి ఫస్ట్ ఐటమ్ చూడండి మీరు. ఇది సైజ్ వస్తుంది ముప్పై రెండు ముప్పై ఆరు అండి.
thirty to thirty six.
Thirty two thirty six అంటే ఎనిమిది సంవత్సరం పది సంవత్సరం సైజ్ అండి.
ఓకే,
కానీ సెట్ తీసుకోవాలా మినిమం. ఏదైనా గేర్ చూడండి, పెద్ద వాళ్ళకి ఇంత గేర్ వస్తాయి కదా, అంత గేర్ ఉంటాయి చూడవచ్చు మీరు.
అవునవును,
ఎట్లా ఉంది గేర్ చూడండి సార్.
పెద్ద గేర్ ఉంది సార్.
ఇది చూడండి, ఇది బ్లౌజ్ వస్తుంది.
ఓకే,
దీనిలో బార్డర్ లెక్క ఇట్లా చున్నీ కూడా ఉంటుందండి. చున్నీ కూడా ఒకసారి చూపిస్తాం మీకు. ఇదిగోండి, ఇది పెద్ద చున్నీ వస్తుంది.
పెద్ద చున్నీ. ఓకే
దీనిలో కలర్ మ్యాచింగ్ ఉంటాయి, ఇట్లా కలర్ మ్యాచింగ్ ఉంటుందండి. ఇట్లా సిక్స్ పీస్ సెట్ వస్తాయి. సిక్స్ పీస్ సెట్ కంపల్సరీ తీసుకోవాలా. ఇట్లా ఏదైనా తీసుకోండి, మా దగ్గర సెట్ వైజింగ్ పర్చేసింగ్ చేయాలా.
ఓకే,
ఇది చూడండి, దీని మీద ఇట్లా చున్నీ వస్తుంది. ఇట్లా సిక్స్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది. ప్రైస్ పడుతుంది మీకు ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, only five ninety nine rupees పడుతుంది.
five ninety nine
చాలా రీజనబుల్ ప్రైస్ ఉన్నాయి ఇది. కానీ సిక్స్ పీస్ బండల్ కంపల్సరీ తీసుకోవాలా. ఇంతకుముందు కూడా చాలా టైం చెప్పినా రిటైల్ వాళ్ళు కాల్ చేయొద్దు అంటే మళ్ళీ మళ్ళీ కాల్ చేస్తున్నాం. ప్లీజ్ వినండి ఫస్ట్ వీడియో. ఇది ఏదైనా తీసుకోండి, సెట్ వైజ్ పర్చేసింగ్ చేయాలా.
కంపల్సరీ సెట్ తీసుకోవాలి.
ఇది ఓన్లీ హోల్సేల్ ఉన్నాయి మా దగ్గర, ఓన్లీ ఫైవ్ నైంటీ నైన్.
ఇది ఒకటి నెక్స్ట్ ఐటమ్ చూడండి. ఇది నారాయణపేట్ సిల్క్ అండి.
Narayanpet silk.
ఇది అయితే కస్టమర్స్కి అందరికీ తెలుసు. ఇది కూడా సైజ్ వస్తుంది థర్టీ టు థర్టీ సిక్స్.
Okay,
దీనిలో పన్నెండు పీస్ సెట్ వస్తుందండి. మినిమం ఆరు పీస్ సెట్ తీసుకోవచ్చు మీరు. ఇది blouse ready ready to wear ఉంటుందండి.
ready to wear blouse.
Ready to wear ఉన్నాయి బ్లౌజ్ చూడండి, మంచిగా ఉంటుంది.
Okay,
దీని దుపట్టా కూడా ఒకసారి చూపిస్తాం మీకు. ఇది చూడండి, దుపట్టా వస్తుంది. దీనిలో ఒకసారి కలర్ మ్యాచింగ్ కూడా చూపిస్తాం మీకు. చూడండి మీరు, ఇట్లా సిక్స్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది. సిక్స్ పీస్ సెట్ కంపల్సరీ తీసుకోవాలండి. ఏదైనా తీసుకోండి, మా దగ్గర సెట్ అయితే పర్చేసింగ్ చేయాలా.
పర్చేస్ చేసుకోవాలి. Okay, six piece set
ఇట్లా ఇట్లా వస్తుంది. ఇది price పడుతుంది మీకు ఏడు వందల ఇరవై రూపాయలు, సెవెన్ ట్వంటీ రూపీస్ పడుతుంది.
seven twenty.
Seven twenty. ఇది సైజెస్ వస్తాయి మీకు twenty eight, thirty two, thirty thirty six, thirty, నాలుగు సైజెస్ వస్తుంది. మినిమం ట్వెల్వ్ పీస్ బండల్ తీసుకోవాలండి.
చూడండి బాగుంది ఐటమ్.
చూడండి, ఇది కూడా ఇప్పుడు చాలా ట్రెండింగ్ ఉన్నాయి ఈ మోడల్స్. ఈరోజు ఇట్లా తీసుకొచ్చినా కదా, మొత్తం డిజైనర్ పీసెస్ ఉన్నాయి చూడండి.
డిజిటల్ ప్రింట్లు,
ఈ డిజైన్ ఇది చూడండి, డిజిటల్లో క్రష్ ఉన్నాయి.
Crush model.
దీనిలో బ్లౌజ్ కూడా చూడొచ్చు, మంచిగా ఇట్లా జకార్డ్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే,
దీని దుపట్టా కూడా ఒకసారి చూపిస్తాం మీకు. ఈ దుపట్టా చూడండి,
పట్టు దుపట్టా.
ఇది కూడా సైజ్ వస్తుంది thirty to thirty six.
Okay,
దీనిలో కూడా ఇట్లా మ్యాచింగ్ వస్తుంది, ఫోర్ కలర్స్ మ్యాచింగ్ ఉంటుంది. ఎయిట్ పీస్ సెట్ కంపల్సరీ తీసుకోవాలా ఇట్లా.
four eight piece.
ఇది ఇట్లా ఫోర్ పీస్ కాదు, ఎయిట్ పీస్ వస్తుంది. Thirty to thirty six ఎనిమిది పీస్ సెట్ కంపల్సరీ తీసుకోవాలా.
Okay,
ప్రైస్ పడుతుంది మీకు eight twenty rupees only.
eight twenty
Only eight twenty rupees పడతాయి. ఎయిట్ పీస్ బండల్ కంపల్సరీ తీసుకోవాలండి.
తీసుకోవాలండి. సెట్ వైజ్ కంపల్సరీ తీసుకోవాలి సార్ అని చెప్తుండ్రు మీరు, ఎందుకంటే సింగిల్ కోసం కాల్ చేయకండి.
ఏది ఐటమ్ చూపిస్తున్నా కదా, ఏదైనా ఐటమ్ కావాలంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి పెట్టాలండి.
ఓకే, అవును
ఫస్ట్ వినండి వీడియోలో, తర్వాత కాల్ చేయండి. మీరు ఏది ఐటమ్ కావాలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టాలా. ప్రైస్ కూడా అక్కడ రాసి చూపిస్తాడు. ప్రైస్ పడుతుంది ఎయిట్ ట్వంటీ రూపీస్. సైజ్ వస్తుంది మీకు thirty to thirty six size. ఇది ఒకటి నెక్స్ట్ ఐటమ్ చూడండి మీరు. ఇది ఒకటి నెక్స్ట్ మోడల్ చూడండి.
చూడండి
ఇది మొత్తం పట్టు ఐటమ్స్ అండి.
పట్టు.
ఇది కూడా సైజ్ చిన్న సైజే చూపిస్తున్నా మీకు ఫస్ట్, తర్వాత పెద్ద సైజ్ చూపిస్తా.
అవును,
ఇది కూడా థర్టీ టు థర్టీ సిక్స్. ఇట్లా హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది, దీని మీద చున్నీ వస్తుంది మీకు ఇట్లా వర్క్ది.
ఫ్యాన్సీ.
చాలా చాలా లేటెస్ట్ చున్నీ ఉంటాయి, కట్ వర్క్ చున్నీ అంటారు దీనికి.
అవును అవును,
ఇప్పుడు నడుస్తున్నాయి కదా అట్లా. దీనిలో కూడా మ్యాచింగ్ ఉంటుందండి. ఇట్లా కలర్ మ్యాచింగ్ చూడవచ్చు మీరు. ఇట్లా ఇట్లా కలర్ మ్యాచింగ్ తీసుకోవాలా. దీనిలో కూడా ఎనిమిది పీస్ సెట్ వస్తుంది. ప్రైస్ పడుతుంది మీకు eight twenty rupees.
Eight twenty rupees only,
Only eight twenty rupees పడుతుంది. ఎయిట్ పీస్ సెట్ కంపల్సరీ తీసుకోవాలా. సైజ్ వస్తాయి ముప్పై రెండు, ముప్పై ఆరు, పది సంవత్సరం, పన్నెండు సంవత్సరం. ఇది ఒకటి నెక్స్ట్ ఐటమ్ చూడండి. ఇది కూడా చిన్న సైజే. ఫస్ట్ మీకు చిన్న సైజే మోడల్సే చూపిస్తున్నా.
చిన్న సైజు. అవునవును,
మా దగ్గర చాలా రకాలు ఉంటుంది, చూడవచ్చు మీరు.
చిన్న పిల్లలు కూడా చాలా బాగుంది చూడండి.
ఇది ఇది కూడా లెహంగా వస్తుంది. దీనిలో జాకెట్ చూడండి, ఇట్లా బ్లౌజ్ వస్తుంది మంచిగా.
ఓకే,
ఇట్లా ఇట్లా వస్తుంది బ్లౌజ్.
పట్టు jacket.
దీనికి దుపట్టా కూడా ఇట్లా వస్తుంది. దీనిలో కూడా కలర్ మ్యాచింగ్ చూడండి మీరు. దీనిలో కూడా ఎనిమిది పీస్ సెట్ కంపల్సరీ తీసుకోవాలండి. ఇది four piece వచ్చినాయి కదా, థర్టీ టూలో ఫోర్ కలర్స్.
Okay,
దీనికన్నా పెద్ద సైజ్ వస్తే థర్టీ సిక్స్, దానిలో కూడా ఫోర్ కలర్స్.
four
ఎనిమిది పీస్ సెట్ కంపల్సరీ తీసుకోవాలా. ప్రైస్ పడతాయి ఎనిమిది వందల యాభై రూపాయలు only.
eight fifty.
Eight fifty only పడుతుంది. ఎయిట్ పీస్ సెట్ కంపల్సరీ తీసుకోవాలండి.
ఓకే,
ఇది ఒకటి నెక్స్ట్ చూడండి. ఇది కూడా size thirty to thirty six. ఈ ఐటమ్ ఇప్పుడు చాలా ట్రెండింగ్ ఉన్నాయి.
చాలా బాగుంది ఐటమ్ చూడండి.
ఇది క్వాలిటీ కూడా చేతిలో పట్టుకొని చూస్తే తెలుస్తాయి నీకు ఎట్లా ఉంటుంది. పెద్ద గేర్ ఉంటుంది, క్రష్లో వర్క్ ఉన్నాయి, సిల్వర్ వర్క్ మంచిగా.
పెద్ద గేర్ ఉంది, చాలా ఫ్యాన్సీ ఉంది చూడండి.
దీనిలో బ్లౌజ్ కూడా చూడవచ్చు మీరు ఇట్లా.
ఓకే
ఇది బ్లౌజ్కి ఇట్లా వర్క్ వస్తుంది, నెక్ వర్క్ వస్తుంది.
ఓకే
దీని దుపట్టా కూడా ఇట్లా వర్క్ వస్తుంది.
work dupatta
దీనిలో కలర్ మ్యాచింగ్ కూడా చూడవచ్చు మీరు ఇట్లా. ఇట్లా ఫైవ్ పీస్ బండల్ వస్తుంది. ఇది కూడా సైజ్ వస్తుంది మీకు థర్టీ ఫోర్ థర్టీ ఎయిట్, పది సంవత్సరం, పదకొండు సంవత్సరం, పన్నెండు సంవత్సరం సైజ్ వస్తుంది.
thirty four thirty
ప్రైస్ పడుతుంది మీకు ఓన్లీ తొమ్మిది వందల యాభై రూపాయలు, nine fifty rupees only.
nine fifty only.
Size వస్తాయి thirty four thirty six thirty eight size మీకు పదమూడు సంవత్సరం పన్నెండు సంవత్సరం దాకా వస్తుందండి.
ఇది ఆఫర్ ప్రైస్లో చాలా ఆఫర్ ప్రైస్లో ఇస్తుంది.
ఆఫర్ ప్రైస్లో ఉన్నాయి. రీటైల్లో మీరు సీదా fifteen hundred sixteen hundred easy sale అవుతుందండి.
ఈజీ ఈజీ అండి.
కానీ ఏదైనా తీసుకోండి, బండల్ కంపల్సరీ తీసుకోవాలండి.
ఓకే,
ఒకటి ఇప్పుడు సీక్వెన్స్ వర్క్లో వచ్చింది చూస్తున్నాయి చూడండి. ఇది సెరోస్కి జీరోస్కి వర్క్ అంటారు దీనికి.
సీక్వెన్స్ వర్క్లో కొత్తగా డిజైన్ ఉంది.
స్టోన్ జీరో స్టోన్ ఉంటుంది. ఈ దసరాలో మీకు నాన్ స్టాప్ సేల్ అవుతుందండి.
అవునవును, చాలా బాగుంది చూడండి.
కొత్త లాంచ్ అయింది ఐటమ్ ఇది చూడండి. మీకు ఇప్పుడు మా దగ్గర వచ్చేసింది, అందుకని చూపిస్తున్నా మీకు. ఎవరికి ఏది ఐటమ్ కావాలో తొందరగా బుక్ చేసుకోండి.
బార్డర్లో Peacock design stones మళ్ళీ
Peacock design super hit item ఉన్నాయండి.
చూడండి.
ఇది ఒకసారి చున్నీ కూడా చూపిస్తాం మీకు. ఇంకా బ్లౌజ్ కూడా వస్తుంది మీకు, జకార్డ్ బార్డర్ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఇట్లా చున్నీ వస్తుంది చూడండి, ఇట్లా చున్నీ వస్తుంది.
Okay,
ఇలా కలర్ మ్యాచింగ్ కూడా చూడవచ్చు మీరు. ఇట్లా ఇట్లా colour matching, four colour matching ఉంటుంది. చూడండి, four piece set compulsory. Blouse మీకు ఇది కూడా రెడీ టు వేర్ ఉన్నాయి, చూపిస్తా బ్లౌజ్ కూడా ఒకసారి.
ready to wear blouse చూడండి.
ఇది చూడండి, మంచిగా బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్కి కూడా ఇట్లా దీనిది ఉన్నాయి బ్లౌజ్ అయితే, దీన్ని కూడా బార్డర్ కలర్ ఎట్లా వచ్చింది అట్లనే వస్తుందండి.
చిన్నపిల్లలు. అవును, అచ్చా,
జస్ట్ ఒకటి శాంపుల్ చూపిస్తున్నా, ఏదో చేతికి వచ్చింది మీకు.
అవును.
ఇట్లా సెట్ వస్తుంది. ప్రైస్ పడుతుంది మీకు one two double nine, oh sorry one one two double zero, twelve hundred rupees పడుతుంది.
One two double nine only sorry ఓన్లీ పన్నెండు వందలు.
పన్నెండు వందల రూపాయలు ఒక పీస్ పడుతుంది. జీరో స్టోన్ ఉన్నాయి. ఇది షోరూమ్స్లో మీకు టూ ఫైవ్ కన్నా తక్కువ దొరకవండి ఐటమ్.
అవునవును, చాలా
హెవీ క్వాలిటీ ఐటమ్ ఉన్నాయి. కానీ సైజ్ వస్తుంది థర్టీ టు థర్టీ సిక్స్, ఎనిమిది పీస్ సెట్ కంపల్సరీ తీసుకోవాలండి.
ఆషాఢం కోసం ఈ సేల్ ఓన్లీ.
ఆషాఢం ఆఫర్ రేట్ ఉన్నాయి.
అవును, ట్వెల్వ్ హండ్రెడ్.
రీటైల్లో మీకు టూ ఫైవ్ దాకా ఈజీగా సేల్ అవుతుంది.
ఓకే చూడండి, ట్వెల్వ్ హండ్రెడ్ ఎంత మంచి ఫ్యాన్సీ ఐటమ్ ఇస్తారు
పెద్ద లెంగాలు ఉన్నాయి, ఫ్రీ సైజ్,
పెద్దవాళ్ళు.
కలంకారీ మోడల్ అండి.
ఓకే
డిజైన్ చూడండి మీరు ఎట్లా ఉంది. దీనిలో అయితే ఎప్పుడు వీక్లీ వీక్లీ డిజైన్ చేంజ్ అయితేనే ఉంటాయి మా దగ్గర. ఇది గాగరాస్ అయితే మీరు ఎన్ని అన్ని అమ్మినా అంటే వేలో పీసెస్ అమ్మేసినా నేను ఇది ఐటమ్స్.
ఓకే చూడండి,
మళ్ళీ డిజైన్స్ చేంజ్ అయితేనే ఉన్నాయి, సేల్ అయితేనే ఉంటుంది. మా కస్టమర్ తీసుకోకపోయిన వాళ్ళు టెన్ టైమ్ రిపీట్ ఆర్డర్ ఇచ్చిందండి.
సేలింగ్ చాలా సేల్ ఐటమ్.
ఇది దుపట్టా కూడా చూడవచ్చు మీరు ఇట్లా, ఇంత పెద్ద దుపట్టా ఉంటుంది.
ఓకే చూడండి, చాలా పెద్దగా ఉంది సార్ దుపట్టా.
ఇది పెద్ద సైజ్ ఉన్నాయి, ఫ్రీ సైజ్.
అవును
దీనిలో మ్యాచింగ్ ఉంటాయి, వైట్ మీదనే ఫోర్ కలర్స్ మ్యాచింగ్ ఉంటుంది అండి. బార్డర్ కలర్ ఏది ఉండే అది చున్నీ వస్తుంది. ఒకటి శాంపుల్ చూపినా కదా మీకు, ఇట్లా సెట్ వస్తుంది.
అవునవును.
ఫోర్ పీస్ సెట్ తీసుకోవాలా.
ఓకే,
ప్రైస్ పడతాయి మీకు only six ninety nine rupees.
Six ninety nine కేవలం.
Six ninety nine only. ఏది ఐటమ్ కావాలా కంపల్సరీ వెయిట్ వినండి, అక్కడ రేట్ విని ఏది కావాలా స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నాకు ఏది ఐటమ్ కావాలా వాట్సాప్లో పెట్టాలండి.
చూడండి, సార్ చెప్పినట్లు తీసుకెళ్ళి ఇది అయితే హోల్సేల్ ప్రైస్లో మంచి తక్కువ ప్రైస్లో ఇస్తున్నాండి సార్. అయితే తీసుకెళ్ళి మీరు డబుల్ రేట్లో అమ్ముకోవచ్చు.
ఇది ఒకటి నెక్స్ట్ డిజైన్ చూడండి మీరు.
ఓకే
ఇలా ఎప్పటికీ డిజైన్ చేంజ్ అయితేనే ఉంటుంది. జస్ట్ ఇప్పుడు ఈ టూ డిజైన్స్ పార్సల్ వచ్చినాయి చూపిస్తున్నా.
చూడండి,
జస్ట్ ఒకసారి వాట్సాప్లో హాయ్ అని పెడితే ఇంకా డిజైన్స్ కూడా చూపిస్తాను మీకు. ఈ ఐటమ్ కావాలంటే చెప్పేస్తే ఇంకా డిజైన్స్ కూడా చూపిస్తా. లేకుంటే ఇదే డిజైన్ కావాలంటే స్క్రీన్ షాట్ తీసి నెంబర్కి వాట్సాప్ పెట్టాలా.
మొత్తం కవర్ డిజైన్ ఉంది
ఈ డిజైన్ అయితే స్పెషల్ డిజైన్ నడుస్తున్నాయి, చాలా బ్యూటిఫుల్ డిజైన్ ఉన్నాయి.
చూడండి.
ఇది చున్నీ వస్తుంది. దీనిలో కలర్ మ్యాచింగ్ కూడా చూడొచ్చు మీరు. ఇట్లా ఫోర్ కలర్స్ మ్యాచింగ్ ఉంటుంది. ఏదైనా తీసుకోండి, ఫోర్ పీస్ సెట్ కంపల్సరీ తీసుకోవాలా అండి. ఇట్లా ఫోర్ పీస్ బండల్ వస్తుంది. ప్రైస్ పడుతుంది only six ninety nine, ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుంది.
Six ninety nine కేవలం.
ఫోర్ పీస్ బండల్ తీసుకోవాలా కంపల్సరీ.
ఓకే,
ఒకటి నెక్స్ట్ ఐటమ్ చూడండి. ఇది కూడా సైజ్ ఇప్పుడు ఇక్కడ నుంచి మీకు ఫ్రీ సైజే చూపిస్తున్నా. ఇప్పుడు ఇది పీస్ చూడండి ఎట్లా ఉంది.
ఫ్రీ సైజ్
మా కస్టమర్స్కి అందరికీ తెలుసండి నారాయణపేట సిల్క్ ఇది.
పట్టు అంటే అవును,
గేర్ కూడా చూడండి ఎంత పెద్ద గేర్ ఉంటుంది. క్వాలిటీ కూడా హెవీ క్వాలిటీ ఉన్నాయి. ఇలా లోకల్ ఐటమ్ ఏమన్నా మొత్తం బ్రాండెడ్ క్వాలిటీస్ ఉంటుంది.
చాలా మంచి. ఓకే,
దీని బ్లౌజ్ కూడా చూడొచ్చు మీరు, ఇట్లా మంచిగా బ్లౌజ్ ఉంటుంది. దీని అయితే ఇది కూడా వస్తాయి, బెల్ట్ కూడా వస్తుంది.
బెల్ట్ కూడా వస్తుంది. ఓహో,
దీని దుపట్టా కూడా ఒకసారి బనారస్ చున్నీ వస్తుంది, చూపిస్తా చూడండి. ఈ బనారస్ చున్నీ వస్తుంది, బనారస్ చున్నీ ఉన్నాయి.
బనారస్ ఉంది. ఓకే,
దీనిలో కలర్ మ్యాచింగ్ ఒకసారి చూపిస్తాను మీకు చూడండి మీరు. ఇట్లా సిక్స్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది. సిక్స్ పీస్ సెట్ కంపల్సరీ తీసుకోవాలా అండి. ప్రైస్ పడితే మీకు ఎనిమిది వందల యాభై రూపాయలు పడుతుంది ఓన్లీ.
ఎనిమిది వందల యాభై,
ఎనిమిది వందల యాభై only, eight fifty Rupees పడుతుంది.
eight fifty.
ఆరు పీస్ సెట్ కంపల్సరీ తీసుకోవాలా.
ఓకే,
నెక్స్ట్ డిజైన్ చూడండి. ఈ ఐటమ్ ఈ రోజే వచ్చింది మీకు. ఐటమ్ది లుక్ చూడండి ఎట్లా ఉంది, మొత్తం హెవీ క్వాలిటీ ఐటమ్ బనారస్లో చూడండి మీరు.
లేటెస్ట్ డిజైన్ ఉంది. వావ్, చూడండి
చూడండి హెవీ క్వాలిటీ ఐటమ్ ఉంది. సైకో ఇది ఒకటి మోడల్.
చాలా బాగుంది ఐటమ్ చూడండి.
ఇది హెవీ క్వాలిటీ ఐటమ్, మొత్తం షోరూమ్ టేస్ట్ ఐటమ్ ఉన్నాయండి. దీని బ్లౌజ్ కూడా చూడండి మీరు, ఇట్లా బ్లౌజ్ వస్తుంది. దీన్ని ఒకసారి వర్క్ చున్నీ ఇప్పుడు నడుస్తున్నాయి ఇట్లా చూడండి. ఇది చున్నీ వస్తుంది, వర్క్ చున్నీ
వర్క్స్ ఉంటుంది. ఓహో,
చూడండి. ఇట్లా తెలిస్తే అన్ని పనికి రాదు.
అవును, బాగుంది.
ఇప్పుడు ఇట్లా వర్క్ చున్నీ వస్తుంది, మంచిగా కొంగుకి టజల్స్ కూడా ఉంటుంది. దీనిలో బార్డర్ కలర్ ఎట్లా వచ్చి అట్లా మ్యాచింగ్ ఉంటాయండి. ఇట్లా ఫోర్ కలర్స్ మ్యాచింగ్ ఉంటుంది చూడండి. దీని మీద చున్నీ, దీని మీద చున్నీ, బార్డర్ కలర్ ఏది వచ్చింది అది దీని మీద చున్నీ.
అవును,
ఇట్లా ఫోర్ పీస్ సెట్ కంపల్సరీ తీసుకోవాలా. ప్రైస్ పడితే మీకు పద్నాలుగు వందలు, సారీ ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది.
Twelve hundred.
Twelve hundred rupees పడుతుంది. నాలుగు పీస్ సెట్ కంపల్సరీ తీసుకోవాలండి.
చూడండి బాగుంది. అయితే కొత్త ఐటమ్ ఉంది ఇది. అది వచ్చి ట్వెల్వ్ హండ్రెడ్లో వస్తుంది సార్. అయితే ఆఫర్ ప్రైస్లో ఉంది.
ఇది ఐటమ్ చూడండి, వర్క్ చున్నీ, మళ్ళీ దీనికి టజల్స్ కూడా ఉన్నాయి. ప్రైస్ పడుతుంది మీకు పన్నెండు వందల అరవై రూపాయలు, twelve sixty twelve sixty only.
Twelve twelve sixty rupees
ఈ రిటైల్లో డబల్ రేట్లో అమ్మొచ్చు మీరు ఐటమ్ అట్లా ఉంది ఇది.
ఈజీ అండి. చాలా మంచి ఐటమ్ ఉంది ఇది. చాలా తక్కువ ప్రైస్లో ఆఫర్ ప్రైస్లో ఇచ్చారు.
నెక్స్ట్ ఐటమ్ చూడండి, ఈ ఐటమ్ కూడా చాలా సూపర్ హిట్ ఐటమ్ ఉన్నాయి. ఇంతకు ముందు వీడియోలో కూడా పెట్టిన చాలా మంచి రెస్పాన్స్ దొరికిందండి ఈ ఐటెంలో.
అవును
లాస్ట్ టైం వీడియోలో చాలా కాల్స్ వచ్చినాయి, కొన్ని రిసీవ్ చేయలే, చాలా బిజీగా ఉండే మేము అందుకుని.
అవును.
దీని బ్లౌజ్ కూడా చూడొచ్చు మీరు మంచిగా. ఇది మొత్తం హెవీ ఐటమ్ ఉన్నాయి, మీనా బనారస్, మీనా బనారస్ ఉన్నాయి. దీని బ్లౌజ్ కూడా చూడండి, ఇది బ్లౌజ్ వస్తుంది. దీని మీద చున్నీ చూడండి, ఈ చున్నీ వస్తుందండి.
చున్నీ కూడా ఫ్యాన్సీ ఉంది.
చున్నీ కూడా ఫ్యాన్సీ చున్నీ, ఫోర్ పీస్ సెట్ వస్తాయి. దీనిలో కూడా బేస్ అయితే దీనిలో క్రీమ్ కలరే ఉంటుంది, బార్డర్ కలర్ మారుస్తుందండి. బార్డర్ కలర్ ఏది వచ్చినాయి కదా చున్నీ ఆ కలరే వస్తుందండి.
అవును. ఓకే.
దీనిలో కలర్ మ్యాచింగ్ కూడా ఒకసారి చూసుకోండి మీరు. ఇట్లా ఫోర్ పీస్ సెట్ వస్తుంది. ఫోర్ పీస్ సెట్ కంపల్సరీ తీసుకోవాలండి.
ఓకే.
మీకు చున్నీ కూడా ఎంబడే చూపిస్తున్నా, కస్టమర్కి ఐడియా వచ్చేస్తుంది. ప్రైస్ పడుతుంది మీకు one four double nine, పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఒక పీస్ పడుతుంది.
అవును. One four double
ఫోర్ పీస్ సెట్ కంపల్సరీ తీసుకోవాలా, fourteen ninety nine.
చూడండి, fourteen ninety nine.
Next item చూడండి, దీని గేర్ చూడండి ఒకసారి చూపిస్తాను మీకు.
ఓకే
పీస్ చేతిలో పట్టుకుంటే తెలుస్తుంది మీకు ఎట్లా ఉంది ఐటమ్.
చూడండి,
చూడండి లుక్ చూడండి ఎంత పెద్ద గేర్ ఉన్నాయి దీనిది.
వావ్, చాలా బాగుంది ఐటమ్ sir.
మొత్తం పార్టీ వేర్ ఐటమ్స్ ఉన్నాయండి, షోరూమ్ టేస్ట్ ఐటమ్ ఉన్నాయి. దీని బ్లౌజ్ కూడా చూడొచ్చు మీరు మంచిగా, ఇట్లా బ్లౌజ్ వస్తుంది. దీని దుపట్టా కూడా ఒకసారి చూపిస్తా చూడండి మీరు. ఈ బనారస్ దుపట్టా వస్తుంది, బ్యూటిఫుల్ ఐటమ్ ఉన్నాయి. ఇదిగోండి, చాలా పెద్ద దుపట్టా వస్తుంది. దీనిలో మ్యాచింగ్ ఉంటుందండి, సిక్స్ కలర్ మ్యాచింగ్ అండి. Six piece set compulsory తీసుకోవాలా.
Six piece set. Okay.
Six piece set ఉన్నాయండి. ఇట్లా కలర్ మ్యాచింగ్ వస్తుంది. కలర్ మ్యాచింగ్ కూడా చూపిస్తున్నా మీకు ఈజీగా అర్థమవుతుంది.
అవును
షాప్కి విజిట్ చేస్తే మంచిగా ఉంటాయి. ఎవరైనా రాకపోతే ఇలా ఇట్లా వీడియోలో చూసుకుంటే మొత్తం అర్థమైపోతుందండి.
అవును.
కానీ మొత్తం వీడియో చూడాలా, ఏది కావాలా స్క్రీన్ షాట్ తీసి కంపల్సరీ వాట్సాప్లో పెడితేనే నాకు అర్థమవుతుంది.
చూడండి,
ప్రైస్ పడుతుంది one thousand seventy rupees, ఒక్క వై డెబ్బై రూపాయలు పడుతుంది.
one thousand seven,
ఆరు పీస్ సెట్ కంపల్సరీ తీసుకోవాలండి.
చాలా తక్కువ ప్రైస్, మంచి ఐటమ్ ఉంది. ఆఫ్ సారీస్లో ఎన్ని రకాలు చూడాలంటే మీరు ఏఎం సారీస్కి విజిట్ చేయండి, లేకుంటే ఆన్లైన్ కూడా పర్చేస్ చేసుకోవచ్చు. చాలా ప్యూర్ హోల్సేల్ షాప్ ఉంది.
ఇది ఒకటి నెక్స్ట్ ఐటమ్ చూడండి మీరు, మా షాప్ది షాప్ది స్పెషల్ ఐటమ్ ఉన్నాయండి.
ఓహో, చూడండి, రిచ్ ఫీల్.
ఇది ఐటమ్ పేరు రిచ్ ఫీల్. ఐటమ్ పేరు ఎట్లా ఉంది కదా, పీస్ కూడా అట్లానే ఉన్నాయండి.
అవును, మీరు కూడా చాలా బాగుంది బట్ట.
లుక్ చూడండి, పీస్ పట్టుకుంటే చాలా హెవీ కాన్సెప్ట్ ఐటమ్ అండి. దీని బ్లౌజ్ వస్తుంది, ఇట్లా హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది అండి.
ఓకే,
దీన్ని ఒకసారి చున్నీ కూడా చూపిస్తాం మీకు. బనారస్ చున్నీ వస్తుంది, బ్యూటిఫుల్ చున్నీ ఉంటుంది. ఒకసారి చూడండి, ఇది చూడండి, బనారస్ చున్నీలో హెవీ పెద్ద దుపట్టా ఉంటుందండి.
చాలా బనారస్ చున్నీ
దీనిలో కలర్ మ్యాచింగ్ కూడా చూడండి, ఒకసారి చూపిస్తాం మీకు. సిక్స్ కలర్ మ్యాచింగ్ ఉంటుందండి. సిక్స్ పీస్ సెట్ కంపల్సరీ తీసుకోవాలా. చూడండి ఇట్లా సిక్స్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది. ఇట్లా సిక్స్ పీస్ సెట్ కంపల్సరీ తీసుకోవాలా. ప్రైస్ పడుతుంది మీకు one two five zero, పన్నెండు వందల యాభై రూపాయలు ఒక పీస్ పడుతుంది.
one two five zero.
ఆరు పీస్ సెట్ కంపల్సరీ తీసుకోవాలా అండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎందుకంటే కస్టమర్ మళ్ళీ ఒకటి రెండు అంటే ఇవ్వండి, మా దగ్గర ఓన్లీ హోల్సేల్ వాళ్ళే కాల్ చేయాలా.
Okay, చాలా
ఇంకోటి దీనిలో స్పెషల్ కలర్ కావాలంటే కూడా దొరుకుతుంది. ఇది సిక్స్ పీస్ సెట్ వస్తుంది. దీనిలో స్పెషల్ ఈ కలర్ కూడా దొరుకుతుంది, స్పెషల్ ఈ కలర్ కూడా దొరుకుతుంది, ఎక్కువ నడుస్తుంది.
అచ్చా అచ్చా
దీనిలో కూడా ఎన్ని పీసెస్ కావాలంటే దొరుకుతుంది, పది ఇరవై ఎన్ని పీస్ కావాలంటే దొరుకుతుంది స్పెషల్ కలర్స్ అది.
స్పెషల్ కలర్స్
దీనిలో దీనిలో ఇంకోటి మ్యాచింగ్ కూడా ఉన్నాయి, ఓన్లీ వైట్ మీద వస్తుందండి.
వైట్ బేస్.
వైట్ బేస్ మీదనే. ఇలా కలర్ వచ్చినాయి కదా, same item white matching, white మీద కలర్ చూడండి.
అవును, white base. Price same price
ప్రైస్ పడుతుంది మీకు వన్ టూ డబల్ నైన్ ఇది.
ఇది వన్ టూ డబల్ నైన్. Okay,
ఇది ప్రైస్కి బ్లౌజ్ వేరే ఉంటుంది, అందుకని ఫార్టీ నైన్ రూపీస్ ఎక్కువ ఉంటుంది.
అవును. అచ్చా సార్, చూడండి సార్.
చూపిస్తాం మీకు ఒకసారి చూడండి. ఓపెన్ పీస్ ఉంది ఒకటి, చూపిస్తాం మీకు చూడండి. ఇది చూడండి, ఎస్ దాన్ని ఫార్టీ నైన్ రూపీస్ తేడా ఏంటి అనేది చూపిస్తున్నాను నేను మీకు. ఇది బ్లౌజ్ తేడా,
ఓకే, బ్లౌజ్ వేరే వచ్చింది.
బ్లౌజ్ వేరే వచ్చేసింది, అందుకని ఫార్టీ నైన్ రూపీస్ ఎక్కువ ఉంటుందండి. ఇది బేస్ ఉంటుంది, క్రీమ్ బేస్ మీదని ఆరు కలర్స్ వస్తుంది, ఆరు పీస్ సెట్ కంపల్సరీ తీసుకోవాలా. వన్ టూ డబల్ నైన్ ఇది, one two double nine.
One two double nine.
దీని దుపట్టా కూడా ఇట్లానే వస్తుంది, సేమ్ వస్తుంది. అది colour matching one two five zero. ఇది దీని బ్లౌజ్ తేడా వచ్చింది, అందుకని వన్ టూ డబల్ నైన్ ఇది.
బాగుంది ఐటమ్ సార్.
ఇది కూడా ఆరు పీస్ సెట్ వస్తాయి, అది కూడా ఆరు పీస్ సెట్ వస్తుంది. ఏదైనా తీసుకోండి, సెట్ కంపల్సరీ తీసుకోవాలండి.
సెట్ కంపల్సరీ తీసుకోవాలి. ఓకే,
ఒకటి నెక్స్ట్ ఐటమ్ చూడండి, ఈ డిజిటల్ డిజిటల్ పట్టు అంటారు దీనికి.
డిజిటల్ చూడండి,
దీన్ని పీస్ చూడండి ఒకసారి, లుక్ ఎట్లా ఉంది ఒకసారి ఇప్పి చూపిస్తాను మీకు చూడండి. చాలా బ్యూటిఫుల్ మోడల్ ఉన్నాయండి.
లైట్ వెయిట్లో ఉంది. వావ్, చాలా బాగుంది.
దీనిలో ఇంకా టూ త్రీ డిజైన్స్ కూడా దొరుకుతుంది. జస్ట్ ఒకటి చూపిస్తున్నాను నేను నీకు. ఇది లెహంగా వస్తుంది, ఇది బ్లౌజ్ వస్తుంది, బ్లౌజ్కి మంచిగా బార్డర్ వస్తుంది.
చూడండి.
దీని దుపట్టా కూడా బనారస్ దుపట్టా వస్తుందండి. దీనిలో కలర్ మ్యాచింగ్ కూడా ఒకసారి జమా చేసి చూపిస్తాను మీకు చూడండి మీరు. ఇట్లా ఆరు కలర్స్ మ్యాచింగ్ ఉంటుంది, ఆరు పీస్ సెట్ కంపల్సరీ తీసుకోవాలండి.
ఓకే,
ఇది ఇట్లా మ్యాచింగ్ చూడండి మీరు ఎట్లా ఉంది. ఇట్లా ఆరు పీస్ సెట్ కంపల్సరీ తీసుకోవాలా. ప్రైస్ పడుతుంది మీకు one zero five zero, ఒక వెయ్యి యాభై రూపాయలు పడుతుంది.
one zero five zero, thousand fifty.
ఆరు పీస్ సెట్ కంపల్సరీ తీసుకోవాలండి.
చాలా మంచి ఐటమ్ ఉంది, తక్కువ ప్రైస్, చాలా ఆఫర్ ప్రైస్.
నెక్స్ట్ ఐటమ్ చూడండి, ఈ క్రష్ మీద వర్క్ ఉంది, silver work.
Crush Meena work fancy item,
ఇప్పుడు బాగా ట్రెండింగ్ ఉన్న ఐటమ్ ఇది. ఇలా కలర్ మ్యాచింగ్ కూడా చూపిస్తాం మీకు చూడండి. ఇది క్వాలిటీ చేతిలో పట్టుకుంటే తెలుస్తాయి నీకు ఎట్లా క్వాలిటీ ఉన్నాయి.
రిచ్ ఐటమ్ చాలా.
చాలా హెవీ ఐటమ్ ఉన్నాయి, హెవీ కాన్సెప్ట్ ఐటమ్ అండి. చూడండి మీరు, దీని బ్లౌజ్ అయితే మీకు సేమ్ కలర్ దొరుకుతుంది.
ఓకే, మళ్ళీ వర్క్ ఉంది.
ఇది చూడండి, ఇది బ్లౌజ్ వస్తుంది. దీని దుపట్టా ఇట్లా బార్డర్ కలర్ కాంబినేషన్ ఇస్తారండి. దుపట్టా బార్డర్ కలర్ కాంబినేషన్ ఏదైనా తీసుకోండి, బార్డర్ కలర్ కాంబినేషన్ దుపట్టా ఇస్తారు.
చూడండి,
మంచిగా వర్క్ ఉంటుంది, చాలా మంచి వెరైటీస్ ఉన్నాయి. దీనిలో కలర్ మ్యాచింగ్ కూడా ఒకసారి చూపిస్తాం మీకు చూడండి మీరు. ఇది మంచిగా పౌచ్ ప్యాకింగ్ ఉంటుంది. ఇట్లా ఫైవ్ పీస్ సెట్ వస్తాయి, ఫైవ్ పీస్ సెట్ తీసుకోవాలా. ప్రైస్ పడితే మీకు one two double nine, one two double nine పడుతుంది.
One two double nine.
ఫైవ్ పీస్ బండల్ కంపల్సరీ తీసుకోవాలండి. ఒకటి నెక్స్ట్ ఐటమ్ చూడండి. ఇప్పుడు ఏది చూపిస్తున్నా కదా, మీరు తొందర తొందరగా బుక్ చేసేసుకోండి, ఎందుకంటే ఈరోజే వచ్చినాయి మోడల్స్.
అవును
మళ్ళీ వీడియో అప్లోడ్ అయిపోతే ఫటాఫట్ సేల్ అయిపోతుంది మోడల్స్.
సార్, కొత్త కొత్త రకాలు తీసుకొచ్చారు ఇవాళ.
ఇది మీనా బార్డర్, మొత్తం పైఠానీ బార్డర్, మొత్తం కొత్త రకాలు ఉన్నాయి, పైఠానీ బార్డర్ ఉన్నాయి.
ఓకే,
దీన్ని బ్లౌజ్ కూడా చూడవచ్చు మీరు, మంచిగా ఇట్లా బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ కూడా చాలా బాగుంది.
దీని దుపట్టా కూడా ఒకసారి చూపిస్తాను మీకు చూడండి మీరు దుపట్టా. ఇది మొత్తం ఫ్యాన్సీ లేటెస్ట్ వెరైటీ ఉన్నాయి. ఇది చూడండి, ఇట్లా కొంగుకి బాగా ఇట్లా వస్తుంది. ఇది చున్నీ. దీనిలో కలర్ మ్యాచింగ్ కూడా ఒకసారి చూపిస్తాను మీకు. ఇలా ఫోర్ కలర్స్ మ్యాచింగ్ ఉంటుంది. ఫోర్ పీస్ సెట్ కంపల్సరీ తీసుకోవాలా. ప్రైస్ పడతాయి మీకు పన్నెండు వందల అరవై రూపాయలు ఒక పీస్ పడుతుంది.
Twelve sixty.
Twelve sixty only. Four piece bundle compulsory తీసుకోవాలండి.
చాలా మంచి వెరైటీస్, చాలా తక్కువ ప్రైస్లో, హోల్సేల్ ప్రైస్లో, హాఫ్ సారీస్లో చాలా రీజనబుల్ ప్రైస్ వచ్చాయి.
మా దగ్గర ఇన్ని రకాలు ఉంటాయి, ఎవరి దగ్గర ఇన్ని రకాలు దొరకవు. షాప్కి విజిట్ చేస్తే చాలా మంచిగా ఉంటాయి. ఎవరైనా రాకపోతే ఏది ఐటమ్ కావాలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో పెట్టాలా, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు కానీ ఎన్ని హోల్సేల్ ఉన్నాయని చెప్తేనే మాకు చూపిస్తారు. రిటైల్ అంటే చూపించను. ఏదైనా ఐటమ్ కావాలంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో పెట్టండి. జస్ట్ ఒకసారి వాట్సాప్లో హాయ్ అని పెట్టేస్తే ఇంకా చాలా రకాలు కూడా చూపిస్తాను నేను. ఇది ఒకటి నెక్స్ట్ ఐటమ్ చూడండి మీది.
అవును,
ఇది ఓన్లీ స్పెషల్ ఎల్లోనే వస్తుందండి.
స్పెషల్ ఐటమ్ ఉంది.
స్పెషల్ ఎల్లో దీనిలో ఎన్ని పీసెస్ కావాలంటే దొరుకుతుందండి. ఇప్పుడే ఎక్కువ నడుస్తున్నాయి. ఇది స్వరోస్కి వర్క్ అంటారు దీనికి.
స్వరోస్కి వరకు, ఓహో,
స్వరోస్కి వర్క్లో జీరో స్టోన్స్ వస్తాయి, చూడవచ్చు మీరు మంచిగా.
హెవీ ఐటమ్ ఉంది చాలా.
చాలా heavy item, showroom concept item ఉన్నాయండి.
ఓకే,
దీని బ్లౌజ్కి కూడా ఇట్లా మంచిగా హ్యాండ్స్కి స్టోన్స్ వస్తుంది. దీని దుపట్టా కూడా ఒకసారి చూపిస్తాం మీకు చూడండి. ఇది కూడా బనారస్ దుపట్టానే, హెవీ క్వాలిటీ ఐటమ్ ఉన్నాయి.
బనారస్ దుపట్టా.
ఇలా సింగిల్ కలర్ ఉంటుంది. ఎన్ని పీసెస్ కావాలంటే తీసుకోవచ్చు మీరు.
ఓకే,
నాలుగు ఐదు ఎన్ని పీస్ కావాలంటే పంపిస్తుంది. దీనిలో only single colour matching. Price పడుతుంది మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్, పదిహేను వందల రూపాయలు ఒక పీస్ పడుతుంది.
single colour match fifteen hundred.
ఫోర్ పీస్ సెట్ తీసుకోవాలా కంపల్సరీ దీనిలో, కానీ సింగిల్ కలర్ మ్యాచింగ్ ఉంటుందండి దీనిలో.
Okay, చాలా బాగుంది ఐటమ్ అయితే.
చాలా మంచి ఐటమ్ ఉన్నాయి. రిటైలర్స్ అయితే డబల్ రేట్లో అమ్మవచ్చు. మొత్తం షోరూమ్ టేస్ట్ ఐటమ్ ఉన్నాయి.
అవును, షోరూమ్ టేస్ట్ ఐటమ్.
ఇది
ఇప్పుడైతే ఆషాఢం వస్తుంది, ఇప్పుడు తీసుకెళ్ళండి, చాలా లాభం చేసుకోవచ్చు.
బెస్ట్ బెస్ట్ ఐటమ్స్ ఉన్నాయి మొత్తం. ఏది ఏది ఐటమ్ కావాలా తొందర తొందరగా బుక్ చేసేసుకోండి. కానీ ఓన్లీ హోల్సేల్ వాళ్ళే కాల్ చేయాలా, రిటైల్ వాళ్ళు కాల్ చేయవద్దండి ప్లీజ్.
ఓకే,
శారీస్లో కూడా చాలా రకాలు ఉంటాయి మా దగ్గర. జస్ట్ ఒకటి ఈ రోజే వచ్చినాయి మోడల్ ఒకసారి చూపిస్తున్నా. పీస్ చూడండి, పీస్ ఈ డిజైన్లో మీకు ఎన్ని పీసెస్ కావాలంటే దొరుకుతాయండి.
చాలా మంచి ఐటమ్ ఉంది చూడండి.
వంద యాభై ఎన్ని పీస్ కావాలంటే దొరుకుతాయి.
సారీ,
డిజైన్ లుక్ చూడండి ఎట్లా ఉంది.
స్టైల్ వర్క్ డిజైన్ చూడండి.
దీన్ని ఒకసారి కలర్ మ్యాచింగ్ కూడా ఒకసారి చూపిస్తాం మీకు చూడండి. బేస్ అయితే క్రీమే ఉంటుంది. దీనిలో ఇట్లా ఎనిమిది కలర్స్ మ్యాచింగ్ ఉంటుంది. ఎనిమిది పీస్ సెట్ కంపల్సరీ తీసుకోవాలండి. దీనిలో కూడా ఇంకా డిజైన్స్ కూడా దొరుకుతుంది. ఇది ఒకటి స్పెషల్ డిజైన్ నడుస్తున్నాయని నేను ఒకసారి తిప్పి చూపినా మీకు. దీని బ్లౌజ్ కూడా ఒకసారి చూపిస్తాను మీకు చూడండి. చాలా బ్యూటిఫుల్ డిజైన్ ఉన్నాయి. తొందర తొందరగా బుక్ చేసేసుకోండి. ఇది బ్లౌజ్ కూడా చూడవచ్చు మీరు. ఇట్లా మంచిగా foil print design designer piece ఉన్నాయి.
అవును, చాలా బాగుంది ఐటమ్ చూడండి.
ప్రైస్ పడతాయి మీకు three sixty nine rupees.
Three sixty nine,
Three sixty nine rupees పడుతుంది. ఎనిమిది పీస్ సెట్ కంపల్సరీ తీసుకోవాలా.
చాలా తక్కువ ప్రైస్లో
చాలా బ్యూటిఫుల్ డిజైన్ ఉన్నాయి. ఇలా ఎన్ని పీసెస్ కావాలంటే దొరుకుతుంది. సూపర్ హిట్ డిజైన్ ఉన్నాయి. ఇది
చాలా మంచి ఐటమ్ తీసుకొచ్చారు. ఓన్లీ తక్కువ ప్రైస్లో త్రీ సిక్స్టీ నైన్లో మంచి ఐటమ్ ఉంది చూడండి.
రీటైల్లో five hundred five fifty easy sale అవుతుంది ఐటమ్.
ఈజీ ఈజీ సేల్ చేసుకోవచ్చు. ఇలాంటి చాలా రకాలు ఏం సారీస్లో దొరుకుతాయి మీకు. చాలా సార్ చెప్పినట్లు షాప్కి విజిట్ చేయండి, లేకుంటే ఆన్లైన్ కూడా పర్చేస్ కూడా నమ్మకమైన షాప్ ఉంది. హాఫ్ సారీస్లో ఎన్ని రకాలు తీసుకోవాలంటే మీరు బిజినెస్ చేసుకోవాలంటే ఇక్కడ నుంచి తీసుకెళ్ళి.
మా దగ్గర ఎన్ని రకాలు ఉన్నాయి ఎక్కడ దొరకవు మీకు హాఫ్ శారీస్లో.
అవును, సో వీడియో చూడండి, ఇలాంటి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you sir.
Okay, thank you అండి.